Hi hello welcome back to creative living. Summer start అయింది కదా, ఇక మామిడికాయలు వచ్చేసాయి. నేను ఇప్పుడు చూపించే రెసిపీ వచ్చేసి మామిడికాయ రోటి పచ్చడి. మామిడికాయ రోటి పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక మీడియం సైజు మామిడికాయను తీసుకోవాలి. పుల్లటి మామిడికాయ అయితే ఈ చట్నీకి బాగుంటుంది. కావలసిన పదార్థాలు చూద్దాం. ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు, రుచికి తగినంత సాల్ట్, కారం, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఏడెనిమిది వెల్లుల్లిపాయలు. ఇప్పుడు ఈ చట్నీని మనం రోట్లో దంచుకుంటున్నాం. ముందుగా రుచికి తగినంత సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ కారం పొడి వేసుకొని దంచుకోవాలి. ఉప్పు జీలకర్ర బాగా మెదిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలను వేసుకోవాలి. మామిడికాయ ముక్కలు కొంచెం కచ్చాపచ్చాగా మెదిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఏడెనిమిది వెల్లుల్లిపాయలను వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు వేసుకొని ఇప్పుడు కచ్చాపచ్చాగా బాగా నూరుకోవాలి. రోట్లో నూరడం వీలు కాని వారు మిక్సీ జార్లో కచ్చాపచ్చాగా నూరుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ రోటి పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న తాలింపు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ వరకు పల్లి నూనె వేసుకొని అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక ఎండుమిర్చిని వేసుకొని ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకును వేసుకోవాలి. కరివేపాకు బాగా చిటపటలాడిన తర్వాత ఇప్పుడు ఈ పోపును ఈ చట్నీలో వేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ రోటి పచ్చడి రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఎంతో టేస్టీగా ఉంటుంది. చూసారు కదా మామిడికాయ చట్నీ ఎలా తయారు చేయాలనో. ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.